హలో అండి, నేను మీ సబిహా. మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లో ఎక్కువ హడావుడి పడకుండా ఇలా సింపుల్గా రైస్ అనేది ప్రిపేర్ చేసి ఇచ్చేయండి. ముందుగా ఎగ్స్ బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక బాండి పెట్టేసుకొని ఇందులో లైట్గా గీ అయినా లేకపోతే ఆయిల్ అయినా యాడ్ చేసుకొని బాగా హీట్ అయిపోయాక చెక్క, లొంగ అలాగే ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకొని ఆనియన్స్ అలాగే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం ఎంత అయితే రైస్ తీసుకున్నామో దానికి డబల్గా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని అలాగే ఇందులో కొద్దిగా పెరుగు అయితే యాడ్ చేసేయండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మనం ముందుగానే నానబెట్టేసుకున్న రైస్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టేసుకోండి ఎగ్స్. ఇలా ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ రైస్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం బాయిల్ చేసి పెట్టేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. లాస్ట్లో ఇక్కడ కావాలంటేనే కొద్దిగా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు ట్రై చేస్తారు కదా. Thanks for watching. Please subscribe.